అన్ని హాస్పిటల్ తిరిగి ఇక్కడికి వచ్చాము. అది ఇక్కడ ఎట్లా వచ్చినామంటే ఆ టీవీ అనౌన్స్మెంట్ చూసి అనౌన్స్మెంట్ చూసి ఇక్కడ బాగుంది అని చాలామంది చెప్పడం జరిగింది. అందుకని ఇక్కడ వచ్చాము. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి క్యాంపస్ అది ఫ్రీగా చేస్తామన్నారు. ఫస్ట్ వచ్చిన ఫ్రీగా అన్ని ట్రీట్మెంట్లు చేసిన తర్వాతనే వాళ్ళు ఫాలోఅప్ అవుతున్నారు. మాకు ఇక్కడ వచ్చినందుకు చాలామంది సంతోషంగా ఉంది. చాలా హెల్ప్ చేస్తున్నారు, మంచిగా చూస్తున్నారు. మేము చాలా చోట్ల కానీ ఇట్లా చూడలేదు. ఇప్పుడు వాళ్ళు ప్రాక్టికల్గా మమ్మల్ని ఈ టెస్టులు చేసిన అండ్ సక్సెస్ ఫస్ట్ టెస్టులు చేసినాకనే మాకు ఏం ప్రాబ్లం ఉంది అది ఏందని అన్ని ఫ్రీ టెస్టులు చేసినారు. చేసిన తర్వాత మాకు డిస్కౌంట్ కూడా ఇచ్చి మా హ్యాండిక్యాప్ ఉన్నాం కాబట్టి డాక్టర్ గారు మాట్లాడి మీకు ఇంకా తక్కువ చేస్తాము, మా ఇద్దరు హ్యాండిక్యాప్ ఉన్నందుకు మీకు ఇంకా హెల్ప్ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూ డాక్టర్ ఇట్లా చాలా బాగున్నారు, అందరు ఫ్రీ ట్రీట్మెంట్ ఇట్లా మంచిగా చేసినారు. చాలా సంతోషంగా ఉంది సార్.
ఫైవ్ ఇయర్స్ అయింది నాకు పెళ్ళయ్యి. నేను నెల్లూరులో తిరగని హాస్పిటలే లేదు.
ఊరుకో, బాధపడకు.
నేను చాలా హాస్పిటల్ తిరిగాను. అన్ని హాస్పిటల్లోనూ డబ్బు ఖర్చు తప్ప ప్రయోజనం లేదు, వేస్ట్. కోరుకున్నది జరగలేదు. నేను నెట్లో, టీవీలో ఒకసారి నెట్లో చూసినప్పుడు ఈ హాస్పిటల్ గురించి మాకు తెలిసింది. అందువల్ల మేము మే మాసంలో ఇక్కడికొచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాం. పాజిటివ్ వచ్చింది, దేవుడు నన్ను ఆశీర్వదించారు అనుకున్నాను. ఈ హాస్పిటల్ ద్వారా నాకు మంచి చేశారు అనుకున్నాను. ఇక్కడికొచ్చిన తర్వాత ఒక కాన్ఫిడెంట్ దొరికింది. దేవుని ఆశీర్వాదం నాకు బాగా ఉంది. ఈ డాక్టర్ ద్వారా మాలాంటి ఫ్యామిలీస్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు.
పెళ్ళయ్యి ఇరవై సంవత్సరాలయ్యింది. ఇప్పుడు ఇక్కడికొచ్చాక సక్సెస్ అయింది. చాలా టెన్షన్ పడ్డాను. ఇప్పుడు సక్సెస్ అని తెలిసాక సంతోషంగా ఉంది. మొదట్నుంచి మాకు గాయత్రి మేడమే ట్రీట్మెంట్ ఇచ్చారు. చాలా బాగా చూశారు. అందుకు ఆవిడికి thanks చెప్పాలనుకుంటున్నాను. మహాలక్ష్మి గారు ఆవిడని కుదిర్చినందుకు ఆవిడికి కూడా thanks. ఐవీఎఫ్కే వెళ్లాలన్నారు. వాళ్ళు చెప్పినట్టుగా విన్నాం. వాళ్ళు ఎలా చెప్తే అలా నడుచుకున్నాం. అప్పుడు కన్ఫర్మ్ అయింది. చాలా హాస్పిటల్స్కి వెళ్ళాం, కానీ వాటన్నిటికంటే ఇక్కడికి మేము ఎంతో నమ్మకంతో వచ్చాం. సక్సెస్ అయింది. చాలా కష్టపడ్డాం, కానీ ఇక్కడికి వచ్చాక సక్సెస్ అయ్యింది. డాక్టర్ అమ్మగారు ఎంతో నమ్మకంగా చెప్పారు, ఇక్కడికొచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి సరైపోతుంది అని చెప్పారు. మేము ఎంతో నమ్మకంతో వచ్చాం, మాకు సక్సెస్ అయ్యింది. మిగతా హాస్పిటల్స్తో కంపేర్ చేసి చూస్తే ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగా ఇస్తున్నారు.
పద్దెనిమిది సంవత్సరాలైంది పెళ్ళయి, పిల్లలు లేరు. బయట చాలా చోట్ల చూసి ఇక్కడికొచ్చాం. ఇక్కడికొచ్చాకే అన్ని టెస్టులు తీసి ట్రీట్మెంట్ చేస్తున్నారు. సమస్య ఏం లేదు, బిడ్డ పుడుతుందని చెప్పారు. ఒక సంవత్సరం అయింది ఒక సంవత్సరం అయింది నేనొచ్చి. చేతిలో బిడ్డ ఉంది. కుటుంబంలోని వాళ్ళందరికీ సంతోషం.
మొదట్లో బిడ్డల్లేరని చాలా కష్టంగానే ఉండేది మనసుకి. ఇక్కడికొస్తే పిల్లలు పుడతారన్న నమ్మకం. మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, బిడ్డలు కలుగుతున్నారు.
మాకు ఇక్కడ మేము ఎన్నో హాస్పిటల్లో తిరిగినాం. మాకు పెళ్ళి ఇరవై సంవత్సరాలు కావస్తుంది. అయితే ఇక్కడ ఏఆర్సీలో సక్సెస్ రేట్ బాగుంది అని తెలుసుకొని, టీవీ ద్వారా తెలుసుకొని మేము ఇక్కడికి వచ్చినాము. మహాలక్ష్మి మేడం గారు, తర్వాత ప్రియా మేడం, తర్వాత శిరీష శిరీష మేడం గారు, శిల్ప మేడం గారు, వీళ్ళంతా కలిసి మాకు మంచి జరుగుతుంది, మంచిగా ఇది ధైర్యం చెప్పి ఇది చేసిండ్రు. మేము ఇక్కడికి తిరుగుతున్నా కూడా కొందరిని చూస్తూ ఉన్నాము, వాళ్ళకి సక్సెస్ రేట్ బాగా జరిగినది, మాకు అంత సంతోషంగా ఉంది. మేడం కూడా, మహాలక్ష్మి మేడం గారు కూడా ధైర్యం చెప్పి మాకు మీకు మంచి జరుగుతుంది, ధైర్యంగా ఉండండి అభయం ఇచ్చినారు. మా మాకు ఇదే సంతోషంగా ఉంది. మేము ఏఆర్సీకి వేరే వాళ్ళని కూడా రమ్మని మాతో పాటు మేము ఇది చేస్తున్నాము.
పేరు డాక్టర్ బి దివ్యశ్రీ, నేను గైనకాలజిస్ట్ మరియు రీప్రొడక్టివ్ మెడిసిన్ స్పెషలిస్ట్. ఈరోజు మనము ఐవీఎఫ్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఐవీఎఫ్ కానీ టెస్ట్ ట్యూబ్ ఐవీఎఫ్ ఇక్సీ అని బయట ఇన్ఫర్టిలిటీ సెంటర్స్లో ఈ పేర్లు వింటూనే ఉంటారు. కానీ చాలా మందికి వీటి వీటి గురించి కరెక్ట్గా తెలియక, అవగాహన లేక వాటి గురించి చాలా భయాందోళనతో ఉంటారు. ఈ బేసికల్గా మనకి ఐవీఎఫ్, ఇక్సీ అనేవి చాలా సేఫ్ ప్రొసీజర్స్. దాని గురించి మీరు బయట భయపడాల్సిన అవసరం ఉండదు. ఈ ఐవీఎఫ్ అనే దాన్ని ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటాము. ఇక్సీ అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇన్సెమినేషన్. ఇవి రెండిట్లో ఏంటంటే మనం లో మనం లోపల న్యాచురల్గా జరిగే దాన్ని, న్యాచురల్గా మనకి లోపల ఏం జరుగుతుంది, ఒక ఫీమేల్ పార్ట్నర్ లోపల ఎగ్ని మేల్ పార్ట్నర్ లోపల వాళ్ళు కలిసినప్పుడు ఆ వీర్యకణం వెళ్ళి ఆ ఎగ్ని కలవటం వల్ల ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. ఆ ఎంబ్రియో అనేది ప్రెగ్నెన్సీకి దారితీస్తుంది. అదే ఈ ఐవీఎఫ్ ఇక్సీలో మేము లోపల జరిగే ఈ న్యాచురల్ ప్రొసీజర్ని బయట చేస్తాం. ఎందుకు అంటే కొన్ని కారణాల వల్ల పేషెంట్స్ న్యాచురల్గా ప్రెగ్నెంట్ అవ్వలేకపోతున్న వాళ్ళకి ఈ ప్రొసీజర్ని మేము బయట చేసి వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాన్ని చేస్తాం. సో ఈ ఐవీఎఫ్ కానీ ఇక్సీ కానీ ఏ ఏం జరుగుతుంది అనేటట్లయితే, మాకు ఏం చేయాలి, మేము మేమేం చేయాల్సి ఉంటుంది అనేటట్లయితే, ఈ నార్మల్గా మీరు ఒకసారి హాస్పిటల్కి విజిట్ అయినప్పుడు నార్మల్ బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అనేవి కొన్ని చేస్తామన్నమాట. సో దాంట్లో మీకు ఎంత లోపల ఎగ్ రిజర్వ్ ఉంది, మీకు లోపల ఎలా ఉంది అన్నీ చూసిన తర్వాత మేము తర్వాత మీకు పీరియడ్స్ వచ్చిన తర్వాత కొన్ని హార్మోన్ ఇంజెక్షన్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ హార్మోన్ ఇంజెక్షన్స్ అనేవి, ఈ హార్మోన్స్ అనేవి మన బాడీలో న్యాచురల్గా మనలో ఉండుంటాయి. సో వాటిని మనం ఎక్స్ట్రాగా బయట నుంచి కొంచెం ఎక్కువగా ఇస్తుంటాం. ఎందుకంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీలో మామూలుగా ఎవ్రీ మంత్ మనకి ఒక ఎగ్ మాత్రమే విడుదలవుతుంది. కానీ మనం ఈ ఐవీఎఫ్ ఇక్సీ ప్రొసీజర్ చేసేటప్పుడు మనము ఆ ఓవరీస్ నుంచి ఒక ఎగ్ తీయడం కంటే కూడాను మనం కొన్ని ఎన్ని ఎక్కువ తీయగలిగితే అన్ని ఎక్కువ బయటికి తీసి అన్ని ఎంబ్రియోస్ చేసి పెట్టుకుంటాం అనమాట. సో దీనికోసం మనము బయట నుంచి ఎక్స్ట్రా హార్మోన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ హార్మోన్స్ న్యాచురల్గా ఉండేవే. ఈ ఎక్స్ట్రా హార్మోన్స్ ఇవ్వటం వల్ల ఓవరీలో ఒకటి కంటే ఎక్కువ మీ ఓవేరియన్ రిజర్వ్ అంటే మీలో ఉన్న ఎగ్ రిజర్వ్ ఎంత ఉందో దాన్ని బట్టి నంబర్ ఆఫ్ ఎగ్స్ అనేవి మీకు వస్తాయన్నమాట. సో ఎన్ని అయితే వస్తున్నాయో అవి రప్చర్ అవ్వకముందే, అంటే అవి పగిలిపోయి ఆ ఫాలికల్స్ దాంట్లో నుంచి ఎగ్ విడుదల అవ్వకముందే ఆ ఎగ్స్ని మనము చిన్న ప్రొసీజర్ ద్వారా తీస్తామన్నమాట బయటికి. అది ఆల్మోస్ట్ స్కానింగ్ లాగే ఉంటుంది. మైల్డ్ సెడేషన్ ఇచ్చి ఆ ఎగ్స్ని మనం బయటికి తీసి మీ హస్బెండ్ దగ్గర నుంచి తీసుకున్న వీర్య కణాలతో మేము వాటిని బయట ఎంబ్రియోస్ అంటే పిండంగా మార్చి వాటిని అదే సైకిల్లో మీకు హార్మోన్ లెవెల్స్ అన్ని నార్మల్గా ఉండేటట్టయితే అదే సైకిల్లో మళ్ళీ మీ గర్భసంచిలో వేయటం కానీ, లేదు ఆ హార్మోన్ లెవెల్స్ అన్ని చాలా ఎక్కువగా ఉన్నాయి, లేకపోతే లోపల గర్భసంచి లోపల పొర అంటే ఎండోమెట్రియం అనేది పల్చగా ఉంది అనేటట్లయితే వాటిని మనము ఫ్రీజ్ చేస్తాం అనమాట. ఫ్రీజ్ చేసేసి మరి వచ్చే నెక్స్ట్ సైకిల్లో మనము దాన్ని మీ గర్భసంచిలోకి వేయటం జరుగుతుంది. సో కాకపోతే ఇవి రెండు ప్రొసీజర్స్ చెప్తున్నారు, వీటి రెండిట్లో డిఫరెన్స్ ఏంటి అని మీరు అడగచ్చు. ఐవీఎఫ్ అంటే ఏంటి, ఇక్సీ అంటే ఏంటి? రెండు ఆల్మోస్ట్ సిమిలరే. కాకపోతే ఐవీఎఫ్ అంటే ఏంటంటే మనం దాంట్లో ఒక ఒక డిష్ అనే దాంట్లో మనము ఎగ్స్ని పెట్టి అందులోకి స్పర్మ్ని వదిలితే అవి న్యాచురల్ సెలెక్షన్ ద్వారా ఏ స్పర్మ్ అయితే బాగా పొటెంట్గా ఉందో ఆ స్పర్మ్ వెళ్ళి ఆ ఎగ్ని ఫ్యూజ్ అయ్యి ఎంబ్రియోగా ఫామ్ అవుతుంది. అదే ఇక్సీలో మనం ఏం చేస్తామంటే మైక్రోస్కోప్లో మనకి బాగా కంటికి కనిపించిన మంచిగా బాగా కదిలి బాగా మార్ఫాలజీ అంతా నార్మల్గా అనిపించే స్పర్మ్ని తీసుకొని మనము బయట ఈ మీ ఎగ్ని బయట ఒక పొర లాంటిది ఉంటుంది, ఆ పొరని కూడా గుచ్చి లోపలికి వదిలిపెట్టేస్తాం. సో దీనివల్ల ఇంకొక ఈ ఐవీఎఫ్ కంటే కూడా ఇక్సీ అనేది ఇంకొంచెం అడ్వాన్స్డ్ అనమాట. ఐవీఎఫ్ అనేది మనం న్యాచురల్గా రెండింటిని ఫ్యూజ్ అవడానికి వదులుతాం, ఇక్సీ అనే దాంట్లో మనం దాన్ని లోపలికి తీసుకెళ్లి వదులుతాం. సో దీనివల్ల బయట ఎం ఎంబ్రియోస్ అనేవి ఫామ్ అవుతాయి. సో నేను చెప్పినట్టుగా దీన్ని మనము అదే సైకిల్లో కానీ లేకపోతే వచ్చే సైకిల్లో కానీ వేసుకోవచ్చు. ఈ రెండు ప్రొసీజర్స్ చాలా సేఫ్. మీకు ఒకవేళ మీరు నార్మల్గా ప్రెగ్నెన్సీ అవ్వలేకపోవటం వల్ల వేరే ఏదైనా కారణాల వల్ల రకరకాల ఇండికేషన్స్ ఉన్నాయండి ఐవీఎఫ్కి ఇక్సీకి. నార్మల్గా ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఐయుఐకి మేల్ పార్ట్నర్లో వీర్య కణాలు కొంచెం తక్కువగా ఉన్న బా మరీ తక్కువగా ఉన్న మరీ తక్కువగా ఉన్న మొటిలిటీ అనేది అస్సలు లేకపోయినా, మార్ఫాలజీ అనేది అస్సలు బాగాలేకపోయినా, అదే ఆడవాళ్ళలో రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉన్నా, లేకపోతే సివియర్ ఎండోమెట్రియోసిస్ ఉన్నా, లేకపోతే ఏమైనా జెనెటిక్ జన్యురూపమైన డిజార్డర్స్ ఉండుంటాయి వాళ్ళ ఫ్యామిలీలో రన్ అయ్యేవి. సో అలాంటివి నెక్స్ట్ జనరేషన్కి పోకుండా ఉండడానికి వీళ్ళు ఇలాంటి ఐవీఎఫ్ ప్రొసీజర్ చేసుకొని ఆ ఎంబ్రియో పైన జెనెటిక్ టెస్ట్ చేసుకొని ఏ దాంట్లో అయితే జెనెటిక్ టెస్ట్ చేసిన ఎంబ్రియోస్ నార్మల్గా ఉన్నాయి అవి వేయించుకోవటం వల్ల ఆ జెనెటిక్ డిసార్డర్ అనేది నెక్స్ట్ జనరేషన్కి పాస్ ఆన్ అవ్వకుండా చూడటానికి ఇలా వేరియస్ ఇండికేషన్స్ ఉన్నాయి. సో మీరు ఎప్పుడైతే ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్నారో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని మీకు తగ్గ ప్రొసీజర్ ట్రీట్మెంట్ తీసుకుంటే సో బెటర్గా ఉంటుంది.
పెళ్ళయ్యి పది సంవత్సరాలయ్యింది. కేరళ నుంచి వస్తున్నాం. ఇక్కడ ట్రీట్మెంట్ మొదలుపెట్టాం. అప్పట్నుంచి నాకు సరైంది, బిడ్డ కూడా పుట్టింది. మిగతా హాస్పిటల్స్లో సరైన ట్రీట్మెంట్ లేదు.
ఇక్కడికి వచ్చాం, ఇక్కడే ట్రీట్మెంట్ మొదలుపెట్టాం. ఇప్పుడు సరైంది. మిగతా హాస్పిటల్స్ని బట్టి చూస్తే ఇది మంచి హాస్పిటల్ అనిపిస్తోంది. అన్నీ కరెక్ట్గా చేస్తున్నారు.
నా కూతురు చాలా కష్టపడింది ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు. కానీ ఇప్పుడు ఈ హాస్పిటల్కొచ్చిన తర్వాత నేను చాలా ధైర్యంగా ఉన్నాను. కానీ తను మాత్రం ఏడుస్తూనే ఉంది. అప్పుడు నేను చెప్పాను, నీకేం కాదమ్మా, అంతా మంచిగా జరుగుతుంది అని. అప్పుడు చాలా ఏడ్చింది. ఆ తర్వాత ఊరుకొచ్చి చాలా పొగిడింది. ఈ హాస్పిటల్ మీద గౌరవం పెరిగింది. నా కూతురికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు గజలక్ష్మి. నేను ఇక్కడ చెన్నైలోనే ఉన్నాను. టెన్ ఇయర్స్గా నాకు పిల్లలు పుట్టలేదు. ఆ తర్వాత చాలా చోట్లకు వెళ్లి చివరికి ఇక్కడికొచ్చాం. సెవెన్ మంత్స్లో నాకు కన్ఫర్మ్ అయింది. నాకు కవల పిల్లలు పుట్టారు. ఇక్కడ టాబ్లెట్స్ తక్కువగా ఇస్తారు, అందుకని సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉంటుంది. మిగతా హాస్పిటల్స్లో ఈ విధంగా లేదు. నా పేరు గాయత్రి, సైదాపేట నుంచి వస్తున్నాను. పెళ్ళయి మూడు సంవత్సరాలైంది. యాడ్ చూసే వచ్చాను టీవీలో. మేమిక్కడికి వచ్చి రెండు నెలలైంది. ఫస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చారు, ఆ తర్వాత కన్సీవ్ అయ్యాను. నన్ను బాగా చూసుకున్నారు ఇక్కడ. డాక్టర్ బాగా మాట్లాడారు, సార్ కూడా బాగా మాట్లాడారు. ఇక్కడ ఫస్ట్ రాగానే సార్ని కలిసాం. ఆ తర్వాత మేడం కూడా బాగా మాట్లాడారు. టెస్ట్ చేశాక ముందు నాకు టాబ్లెట్స్ రాసిచ్చారు, తర్వాత ఇంజెక్షన్ చేశారు, ఆ తర్వాత ఐయుఐ చేశారు. కన్సీవ్ అయినందుకు సంతోషంగా ఉంది. నా పేరు కాంచన, ఈయన రమేష్. మాంగాట్ నుంచొచ్చాం. వేరే హాస్పిటల్కి వెళ్ళాం, కానీ మేము అక్కడ కంటిన్యూ చేయలేదు. ఇప్పుడు ఇక్కడికొచ్చాం. మాకు పెళ్ళయి పదకొండు సంవత్సరాలైంది. ముందు టెస్ట్ చేసి ట్యూబు వాసింది, తర్వాత ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుందన్నారు. వాళ్ళు చెప్పినట్టుగానే మేం చేశాం. ఇప్పుడు రిజల్ట్ చెప్పారు. పొద్దునుంచి చాలా కంగారు పడ్డాను, ఏం చెప్తారో అని భయపడ్డాను. పర్వాలేదు, ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది. చాలా హాస్పిటల్స్కి వెళ్ళాం, సరికాలేదు. చివరికి హాస్పిటల్కొచ్చాక సరైంది.
మాది రాజమండ్రి అండి. ఇరవై సంవత్సరాలు అయిందండి పెళ్ళి అయ్యి. నాకు పిల్లలు లేరు. నేను యాడ్ చూసి వచ్చానండి. నాకు ఆపరేషన్ చేశారండి. సక్సెస్ అని చెప్పారండి.
నా పేరు నాగరాజు, మా వైఫ్ మా వైఫ్ పేరు నాగేశ్వరి. మేము ఇక్కడే ఉంటామండి, గచ్చిబౌలి, హైదరాబాదు. సో మా ప్రాపర్ వచ్చేసి అనంతపురం. ఈ ఏఆర్సీ హాస్పిటల్ గురించి తెలిసిన తర్వాత వచ్చి అప్రోచ్ అయినాము. మంచిగా ఉంది, ట్రీట్మెంట్ బాగుంది. స్పెషల్లీ ఇక్కడ శిరీష మేడం డాక్టర్ ఉంటారు, ఆమె సూపర్ ట్రీట్మెంట్. ట్రీట్మెంట్ మాత్రం చాలా బాగుంటుంది. మేము ఫస్ట్ అటెంప్ట్లోనే మాకు సక్సెస్ రేట్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి present fourth month. So we happy. చెప్పాలంటే బాగానే ఉంది. వచ్చి ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ కూడా బాగున్నట్లుంది. ట్రీట్మెంట్ మంచిగా ఉంది. సిస్టర్స్ కూడా కేరింగ్, సిస్టర్స్ కేరింగ్ ఓకే. ఇక్కడ ఫార్మసీ ఓకే, అంతే ఎవ్రీథింగ్ ఓకే.
In Hyderabad branch.
ఇండియాలో మొత్తం పద్నాలుగు సెంటర్లు ఉన్నాయి. తమిళనాడులోనే పన్నెండు సెంటర్లు ఉన్నాయి. ఇప్పుడు గూడూరులో కూడా ఆంధ్రాలో ఒక సెంటర్ ఉండాలి అని స్టార్ట్ చేశారు A R C hospital. A R C infertility centre అంటేనే మనం అందరం టెస్ట్ ట్యూబ్ బేబీ చేస్తారు అనేది ఏం లేదు. మనం న్యాచురల్ ట్రై చేసే వాళ్ళకు కూడా కొంతమందికి సక్సెస్ అవ్వకపోవచ్చు. అది చిన్న చిన్న లోపాల వల్ల. అది ఏం లోపము, భర్త వల్ల ప్రాబ్లం ఉందా, భార్య వల్ల లోపం ఉందా అని ఒకసారి టెస్ట్ చేసి దాన్ని చూసి దాన్ని బట్టి మనం టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్కి వెళ్ళాలా, ఐయుఐకి వెళ్ళాలా, న్యాచురల్కి వెళ్ళాలా అని మనం డిసైడ్ చేయొచ్చు. న్యాచురల్లో కూడా చాలా పద్ధతులు ఉంటాయి. కొంతమందికి అసలు పద్ధతులే తెలియకపో ఉండొచ్చు, లేకపోతే కొన్నిసార్లు కొంచెం కణాలు తక్కువ ఉండటం వల్ల కూడా ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు, లేకపోతే పద్ధతులు ఎలా పాటించాలని కూడా తెలియకపో ఉండొచ్చు కొంతమంది. లేదంటే చిన్న లోపాల వల్ల థైరాయిడ్ ప్రాబ్లం కావచ్చు, లేకపోతే పీసీఓడి ప్రాబ్లం కావచ్చు, లేకపోతే షుగరు, ఇట్లాంటి లోపాల వల్ల కూడా వాళ్ళకి కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళ రక్త పరీక్షలు చేయించుకోకపోతే వాళ్ళకి అసలు తెలియదు ఆ లోపాలు ఉన్నాయి అని కూడా, దానివల్ల కూడా ప్రెగ్నెన్సీ ప్రాబ్లం రావచ్చు. అందుకే మేము ఏం చేస్తామంటే ఫస్ట్ కపుల్ వచ్చిన వెంటనే, భార్యాభర్త ఇద్దరు వచ్చిన వెంటనే ఫస్ట్ హిస్టరీ తీసుకుంటాం. దేనికి ప్రెగ్నెన్సీ రాలేదు, ఏదైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే భర్త ఇంకెక్కడైనా ఉన్నారా ఏంటి అనేది ఫస్ట్ కనుక్కుంటాం. దాన్ని బట్టి ఫస్ట్ వాళ్ళకి పద్ధతులు చెప్తాం. చెప్పి ఇద్దరు సైడ్ ఫస్ట్ ఎగ్జామిన్ చేస్తాం, స్కాన్లు చేస్తాము, వైఫ్కి ఏదైనా రక్త పరీక్షలు కావాల్సి ఉంటే చేస్తాం. చేసి భర్త సైడ్ కూడా కణాల పరీక్షలు, ఇంకా భర్త సైడ్ రక్త పరీక్షలు చేస్తాం. చేసి అది ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇదమ్మా ప్రాబ్లం అని. లేదు ఇవన్నీ బాగానే ఉండి ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు, రెండు మూడు సంవత్సరాలు అయింది, వాళ్ళు ట్రై చేస్తున్నారు అయినా రాలేదు అంటే ట్యూబ్ టెస్ట్ అనేది ఒకటి చేస్తాం. ట్యూబ్ టెస్ట్లో ఏంటంటే గర్భసంచి పక్కన ట్యూబ్స్ ఎలా ఉన్నాయి అని, కొన్నిసార్లు అది మూసుకొని ఉంటే కూడా వీళ్ళకి తెలియదు, దానివల్ల మనకేం సిమ్టమ్స్ రావు, మనకేం ప్రాబ్లమ్స్ ఉండవు. సో వాళ్ళు అలానే ట్రై చేసినా సరే ప్రెగ్నెన్సీ, అట్లాంటప్పుడు మనం ట్యూబ్ టెస్ట్ అనేది హెచ్ఎస్జి అనేది చేస్తాం. చేసి ట్యూబ్లో బ్లాక్ ఉంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇలా అమ్మ ట్యూబ్లో బ్లాక్ ఉంది, ట్యూబ్లో బ్లాక్ ఉంటే కూడా మనం డైరెక్ట్గా టెస్ట్ ట్యూబ్ బేబీకి వెళ్ళాలని ఏం లేదు, ఆపరేషన్ ద్వారా ఆ ట్యూబ్ అనేది బ్లాక్ తీయచ్చు, తీసి దాని తర్వాత న్యాచురల్ కూడా ట్రై చేయొచ్చు. న్యాచురల్ ట్రై చేసేది ఏంటంటే కొన్నిసార్లు కొంతమంది అంటారు మేము రోజు హాస్పిటల్ రాలేము, మాకంత కుదరదు, అంత డబ్బులు ఖర్చు పెట్టము. వాళ్ళకి జస్ట్ పద్ధతులు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఏంటంటే స్టార్టింగ్ ఏమేమి టాబ్లెట్లు తీసుకోవాలి, ఈ మధ్యలో స్కాన్కి కూడా రానవసరం లేదు, ఇంట్లోనే ఒక టెస్ట్ కార్డులో టెస్ట్ చేసి చూడొచ్చు అండం విడుదల అవుతుందా లేదా అని. అది చూసి దాన్ని బట్టి వాళ్ళ పద్ధతులు పాటిస్తే కూడా, ప్లస్ ఇంకా మేము ఇచ్చే మెడిసిన్స్, మేము అడ్జువెన్స్ అనే టాబ్లెట్స్ ఇస్తాం. దాంట్లో ఏంటంటే వైటమిన్ టాబ్లెట్స్ ఉంటాయి, కణాల క్వాలిటీ కానీ ఇంప్రూవ్ అవటానికి, అండం విడుదల అవటానికి, వాటి క్వాలిటీ ఇంప్రూవ్ అవటానికి ఆ టాబ్లెట్లు కూడా ఇచ్చి చాలామంది ఏంటంటే ఈ టాబ్లెట్ స్టార్ట్ చేసిన వెంటనే కూడా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. ఏంటంటే వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, వైటమిన్స్ అంతా అడిషనల్ సప్లిమెంట్స్ అనమాట. మనకి ఫుడ్లో న్యూట్రిషన్ కన్నా ఎక్కువ ఇవి కొంచెం ఎక్స్ట్రా సపోర్ట్ చేస్తాయి కణాలకి కానీ అండం కానీ. సో కొంతమంది అసలు యాభై శాతం మంది తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి, ఇంకా వేరే ఏం ప్రాబ్లం లేని వాళ్ళకి అసలు ఈ అడ్జువెన్స్ ద్వారానే కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కన్సీవ్ అవ్వలేదు, లేదు న్యాచురల్గా ట్రై చేశారు, లేదు ఇంకేదైనా ప్రాబ్లం ఉంది అంటే అప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చూడొచ్చు. కొంతమందికి లేదు న్యాచురల్గా ట్రై అవ్వలేదు, ఇంట్లో పరీక్ష చేసి కూడా అంటే సరే స్కానింగ్లో మనం చూడొచ్చు. స్కానింగ్ ఏంటంటే ఫాలిక్యులర్ ట్రాకింగ్ అంటారు. అదేంటంటే పీరియడ్ వచ్చిన రెండో రోజు నుంచి స్కాన్ చేసి అండం ఎలా పెరుగుతుంది అనేది రెగ్యులర్గా స్కాన్ చేసి చూస్తాం. అది కరెక్ట్ సైజ్ పెరుగుతుందా లేదా, పెరగకపోతే ఇంజక్షన్లు ఏమైనా ఇవ్వాలా అనేది చూసి ఆ సైజ్ పెరిగేదాకా చూస్తాం. అది రెగ్యులర్గా స్కాన్ చూసి అండం మంచిగా సైజ్ వచ్చింది అన్నప్పుడు అండం విడుదలయ్యేదానికి ఇంజక్షన్ ఇస్తాం. లేదు కొన్నిసార్లు దానికదే కూడా అండం విడుదల అవ్వచ్చు, అట్లాంటప్పుడు ఐయుఐ చేసి చూస్తాం. ఐయుఐ చేసిన తర్వాత ఐయుఐ అనేది హాస్పిటల్లో అడ్మిషన్ ఉండదు, ఏముండదు, అది ఏం మత్తిచ్చి చేసేది కూడా కాదు. ఒకరోజు హాస్పిటల్కి వచ్చినప్పుడు ఆ అండం విడుదలయ్యే రోజు మనం ఐయుఐ చేస్తాం. భర్త కణాలు అనేది ల్యాబ్లో కొంచెం క్లీన్ చేస్తారు. క్లీన్ చేసినప్పుడు ఏంటంటే మంచి కణాలు కొంచెం క్వాలిటీ ఉండే కణాలు ఒక్కటే తీసి గర్భసంచిలో పెడతాం. అది జస్ట్ ఓపీ ప్రొసీజరే, అదేం దానికి అడ్మిషన్ ఉండదు, మత్తిచ్చే అవకాశం కూడా ఉండదు. అది ఓపీ ప్రొసీజర్లో చేసేసి వెంటనే ఒక గంట తర్వాత పేషెంట్ ఇంటికి పంపిస్తారు. దాని తర్వాత సపోర్ట్, ప్రెగ్నెన్సీ వస్తే సపోర్ట్ ఇచ్చేదానికి మెడిసిన్స్ ఇచ్చి డిశ్చా పంపిస్తాం ఇంటికి. దాని తర్వాత పదిహేను రోజుల తర్వాత వాళ్ళే ఇంట్లో కార్డ్ చేసి కార్డ్ టెస్ట్ చేసి చూడొచ్చు అదే ప్రెగ్నెన్సీ ఉందా లేదా. ఇది ఐయుఐ ప్రొసీజర్. లేదు వీటన్నిటి వల్ల కూడా సక్సెస్ అవ్వట్లేదు, ఏజ్ చాలా ఎక్కువ ఉంది, లేకపోతే భర్త కణాలు చాలా తక్కువ ఉన్నాయి, లేదు ఏదైనా ట్యూబ్ ప్రాబ్లం ఉంది, ట్యూబ్ మనం ఆపరేషన్ చేసినా కరెక్ట్ అవ్వలేదు అన్న వాళ్ళకొక్కటే మనం టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ చేస్తాం. టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే కూడా ఇప్పుడు మనం భయపడాల్సింది ఏం లేదు. టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే బయట తీసి ఏదైనా ప్రాసెస్ చేస్తారా, దానివల్ల ఏదైనా ప్రాబ్లం ఉందా అని అనుకునే అంత లేదు. టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే ఏంటంటే ఇప్పుడు భర్త కణాలు భార్య అండం బయటికి తీసి ల్యాబ్లో కల్చర్ చేస్తారు. కల్చర్ అంటే ఏంటంటే ఎంబ్రియో ఫామ్ అయ్యేలాగా, అదొక బేబీ ఫామ్ అయిన తర్వాత దాని క్వాలిటీ అన్నీ చే చూసిన తర్వాత గర్భసంచిలో పెడతాం. సో మనం ఏం దానివల్ల బిడ్డకి లోపాలు వస్తాయి కానీ దానివల్ల ఇంకేదైనా ప్రాబ్లం ఉంటుంది కానీ అనుకోవాల్సిన అవసరం. ఇంకా ఖచ్చితంగా ల్యాబ్లో చూస్తారు కాబట్టి అది భార్య భర్త వాళ్ళ కణాలు వాళ్ళ అండందే తీసుకొని టెస్ట్ చేసే పెడతారు. సో మనకు దాని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు. టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ వచ్చి కూడా ఏంటంటే దానికి కూడా అడ్మిషన్ అనేది ఏముండదు. డే టూ పీరియడ్ వచ్చిన రెండో రోజు నుంచి స్కాన్లు చేసుకుంటూ ఇంజక్షన్లు ఇచ్చుకుంటూ ఉంటూ టాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు. అది చూసిన తర్వాత అది ప్రాపర్ సైజ్ వచ్చింది అండం అన్నప్పుడు ఆపరేషన్ ద్వారా ఆ అండం బయటికి తీస్తారు. ఆ ఆపరేషన్ కూడా ఏంటంటే మత్తులో చేస్తారు కానీ పెద్ద కట్ చేసే ఆపరేషన్, కుట్లు పడే ఆపరేషన్ ఏం కాదు. కింద నుంచే స్కాన్ చే ఎలా చేస్తారో దాంట్లోంచి ఒక నీడిల్ పెట్టి అండం అన్ని బయటికి తీస్తారు. తీసిన తర్వాత ల్యాబ్లో కల్చర్ చేస్తారు. కల్చర్ చేసిన తర్వాత ఆ ఎంబ్రియో ఫైవ్ డేస్లో ఫామ్ అవుతుంది. ఆ ఎంబ్రియో ఫామ్ అయిన తర్వాత మళ్ళీ పేషెంట్కి రెస్ట్ ఇచ్చిన తర్వాత వన్ టూ మంత్స్ తర్వాత ఆ ఎంబ్రియోస్ అనేది మళ్ళీ గర్భసంచిలో ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్ కొంచెం అబ్జర్వేషన్ పీరియడ్లో ఉండాలి. అబ్జర్వేషన్ అంటే ఫుల్గా బెడ్ రెస్ట్, నడవద్దు అలా ఏమి ఉండదు. కొంచెం అంటే కొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి నార్మల్ ప్రెగ్నెన్సీ కంటే. ఆ టైంలో కొంచెం ఇంజెక్షన్స్ ఎక్స్ట్రా ఉంటాయి, టాబ్లెట్స్ ఎక్స్ట్రా ఉంటాయి. అవన్నీ ఇచ్చి మనం తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత కా టెస్ట్ చేసి చూస్తారు పాజిటివ్ వచ్చిందా లేదా అని. పాజిటివ్ వచ్చింది అంటే వాళ్ళకి నార్మల్ ప్రెగ్నెన్సీ లాగే కానీ ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా సపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఏజ్ ఎక్కువ ఉంటుంది, లేకపోతే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి మనం extra injections, extra tablets support ఇస్తాం. సో ఇప్పుడు ఈ ఏఆర్సీ హాస్పిటల్ గూడూరులో స్టార్ట్ అయింది ఏంటంటే, ఇప్పుడు ఆంధ్రాలో ఇంత పెద్ద సెంటర్ ఏది లేదు. ఆల్రెడీ తమిళనాడులో వీళ్ళు చాలా సెంటర్స్ ఓపెన్ చేసి ఉన్నాం మేము. ప్లస్ చాలా దగ్గర సక్సెస్ ఉంది. ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్ కానీ, నేచురల్ కానీ, ఐయుఐ కానీ చాలా ప్రెగ్నెన్సీ సక్సెస్ రేట్ ఉంది. సో అందుకు ఇప్పుడు అందుబాటులో ఉండటానికి, ఇప్పుడు ఊర్లోంచి సిటీకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే వాళ్ళకి ఏంటంటే ట్రావెలింగ్ ఖర్చు ఒకటే కాకుండా అక్కడ ఉండాల్సి వస్తుంది, ఆ రూమ్ రెంట్ అవన్నీ చాలా ఖర్చు. అందుకే అందుబాటులో ఉండట అంటే ఇప్పుడు చుట్టుపక్కల పల్లెటూర్లు అందరూ, లేకపోతే ఇంకెవరైనా, లేకపోతే చిన్న లోపాలు ఉన్న వాళ్ళు ఎక్కడో ఊరికి వెళ్ళి ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదు, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా కనుక్కోవడానికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడికే వచ్చి అన్ని పరీక్షలు చేయించుకొని మనం దాన్ని బట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు.
నా పేరు యమున, మాది ముంగిలిపట్టు, చంద్రగిరి మండలము. అంటే మాకు సంతానం లేదని ఇక్కడికి వచ్చాము. ఫైవ్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి, ఇంతవరకు మాకు పిల్లలు లేరు. దానికోసం చూపించుకోవడానికి వచ్చాము.
నా పేరు జ్యోతి, నేను తిరుపతి కొర్లగుంట నుంచి వచ్చాను. నాకు ఏఆర్సీ గురించి వేరే వాళ్ళు చెప్తే వెళ్తే వచ్చాను. నేను ఆల్రెడీ ఒక త్రీ టైమ్స్ వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. సరే ఇక్కడ ఒకసారి చూస్తామన్నారు కదా అనేసి చెక్ చేసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాను. అంతకుముందు అయితే నాకేం ఐడియా లేదు ఏఆర్సీ గురించి. వేరే వాళ్ళు చెప్తే ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తారు, బాగా చెప్తారు, చూస్తారన్నారని ఇక్కడికి వచ్చాను.
మా మా పేరు వచ్చి అశోక్ కుమార్, మా వైఫ్ పేరు వచ్చి శారద. మాకి పెళ్ళై మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల నుంచి ఎన్నో హాస్పిటల్ తిరిగినాం, ఎన్నో చేసినాం, కానీ ఎక్కడా కానీ సరిగా చూడలేదు కాబట్టి, ఏది సరిగా జరగలేదు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ చాలా చాలా చోట్ల చెప్పినారు, ఇక్కడైతే బాగా చూస్తారు, బాగా చేస్తున్నారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానివల్ల మేము ఇక్కడికి వచ్చినాము, సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాము. ఆ నమ్మకం పైనే వచ్చినాం. వచ్చి చూడాలనుకుని ట్రై చేసినాం. ఆల్రెడీ సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాం, నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అనుకుంటున్నాం. అయిన తర్వాత దానికి ఇంకో నెక్స్ట్ రివ్యూలో వచ్చి నెక్స్ట్ ఇస్తాం.
మాకు మూడేళ్ళు అవుతూ ఉంది పిల్లలు లేక. ప్లస్ వచ్చేసి ప్రతి ఒక్క హాస్పిటల్లో చూపించాము. లాస్ట్కు అమ్మాయికి హెల్త్ బాగాలేక ఆపరేషన్ చేయించాము. ఆపరేషన్ చేయించేసి ఇప్పుడు తీపించుకోవాలనేసి మేము చాలాసార్లు ప్రయత్నించాము. ప్రయత్నిస్తే వాళ్ళు పర్వాలేదు, బాగుంటుంది, చేసుకోండి అది ఇది అని చెప్పారు. చెప్పిన తర్వాత మా దగ్గరికి వీళ్ళు అదే పాంప్లెట్లు ఎత్తుకునేసి కొంతమంది ఉచితంగా చేస్తాము, ఉచితంగా చేపిస్తాము, సక్సెస్ అవుతుంది అని చెప్పారు. మేము ఇక్కడికి వచ్చాము. మాది వచ్చేసి తిరుపతి, తిరుపతి దగ్గర దామినేడు మాది. మేము అందుకే చూసుకున్నాము, మంచి స్పెషలిస్ట్ హాస్పిటల్ అని చెప్పారు. మేము వచ్చి చూపించుకోవాలని వచ్చాము.
నా పేరు మల్లికార్జున, మాది కడప జిల్లా, ఓబులారపల్లి మండలం నుంచి వచ్చాను. అన్ని హాస్పిటల్ తిరిగాము. ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పింటే ఈ హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ బాగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. ఇంకేమన్నా ఎవరికన్నా చెప్పాల్సిన మా చుట్టుపక్కల కూడా గ్రామాల్లో చెప్పి తెలిసిన వాళ్ళకి తోడుకొని వస్తాం ఖచ్చితంగా.
I'm Vinitha, I'm coming from Chandragiri. మేము ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి పిల్లల గురించి తిరుగుతున్నాం. ఇక్కడ హాస్పిటల్ రిక్రూట్మెంట్ చూసి వచ్చున్నాం ఇక్కడికి. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నాం.
Good morning everybody to thanks for A R C and management Mahalakshmi madam గారికి. My name is Devaiah, she my wife Padmavathi. మేము కర్నూలు నుండి వచ్చామండి. మాకు పెళ్ళయి ఆరు సంవత్సరాలు అయింది. ఇంతకుముందు కర్నూలులో ఒక నైన్ మంత్స్ రెగ్యులర్గా మేడం దగ్గర చూపించుకున్నాం. అక్కడ మనకి ఏం చెప్పలేదు, రిజల్ట్ అంతా బాగానే ఉంది అని చేసి ఆమె పంపించేసింది. ఫైనల్గా ఒక డిఎల్ఏ టెస్ట్ కావాలని ఆమె చెప్పింది. మేము పోలేదు దానికి. అంటే పెళ్ళైన మూడు సంవత్సరాలకి అప్పుడు పోయినాం, ఇప్పటిదాకా ఎక్కడ కూడా పోలేదు. ఈ ఏఆర్సీ అనేది మనకి లో మేము లైవ్ చూసాం. అక్కడ చూసి ఏఆర్సీ అదే బెస్ట్ ఆఫ్ టెన్ హాస్పిటల్లో ఇది ఒకటి మేము కూడా దాని గురించి తెలుసుకున్నాం. అయితే దీంట్లో సక్సెస్ రేటు కూడా బాగుందన్నట్టుగా మేము కొంచెం కాన్ఫిడెంట్గా వచ్చేసాం. అయితే ఈరోజు పదో తారీఖు మనకి జూలై ఒకటి నుంచి ఇరవై తారీఖు వరకు ఫ్రీ క్యాంపస్ ఉన్నట్టుగా మేము దాన్ని అర్థం చేసుకున్నాం. ఫ్రీ క్యాంపస్లో మనకి కొన్ని టెస్టులు, స్కానింగ్లు ఉంటాయని చెప్పి, ఫ్రీగానే ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల మేము స్కానింగ్ చేయించుకోవాలని ఈరోజు వచ్చేసినామండి. Thank you.
నా పేరు డాక్టర్ చరిష్మా, నేను గైనకాలజిస్ట్. నేను ఏఆర్సీలో కన్సల్టెంట్ని. ఏఆర్సీ ఇప్పుడు కొత్తగా తిరుపతిలో ఓపెన్ చేశారు. నేను ఇప్పుడు ఐవీఎఫ్ గురించి మాట్లాడుతున్నాను. ఐవీఎఫ్ అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అని, టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని కూడా అంటారు కదండి, అదే ఐవీఎఫ్ అంటే. ఇందులో బేసిక్గా మనము ఎవరికైతే సంతానం కలగదో వాళ్ళకి మేము అసిస్ట్ చేసి ప్రెగ్నెన్సీ అనేది సక్సెస్ అయ్యేలా చూస్తాము. అసలు ఐవీఎఫ్ అనేది ఏంటంటే, బేబీ పుట్టాలంటే స్పర్మ్ ఎగ్ కావాలి. స్పర్మ్ అంటే మగవారిలో ఉన్న కణము, ఎగ్ ఎగ్ అనేది ఆడవారిలోంచి వస్తుంది. అది ప్రతి నెల విడుదలవుతూ ఉంటుంది. ఈ ఎగ్ స్పర్మ్ ఎప్పుడైతే కలుస్తుందో అప్పుడు బేబీ అనేది గర్భసంచిలో పెరుగుతూ ఉంటుంది. ఎవరికైతే ప్రా ఈ కణాల్లో లోపము లేకపోతే గర్భసంచిలో లోపము, అండాశయంలో లోపము ఉంటుందో వారికి బేబీస్ అనేది పుట్టడం జరగదు. సో వాళ్ళకి ప్రాబ్లం ఏంటో మేము కనుక్కుని ఆ ప్రాబ్లమ్ని ట్రీట్ చేసి మేమే ఆ మగవారి నుంచి ఆ కణాన్ని బయటికి తీసి ఎగ్ని కూడా బయటికి తీసి రెండు రెండింటిని మేమే కదిపి అది తిరిగి మళ్ళీ గర్భసంచిలో పెట్టడం జరుగుతుంది. తర్వాత బేబీ అనేది గ్రోత్ కోసం మేము సపోర్ట్ కావాల్సిన హార్మోన్స్ లేకపోతే ఇంజెక్షన్స్ అవి పెట్టడం జరుగుతుందండి. బే ఈ ఏఆర్సి అనేది ఎప్పటి నుంచో స్థాపించారు. ఇక్కడ సక్సెస్ రేట్ అనేది almost seventy to eighty percent ఉందండి. సో మీకు ఇలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంటే ఒకసారి ఇక్కడికి వచ్చి మాతో కౌన్సిలర్స్తో లేకపోతే డాక్టర్స్తో మాట్లాడితే మీ ప్రాబ్లం ఏంటో తెలుసుకుని దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. Thank you.